అపర్ణాదేవి అయితే ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ హాల్లోకి పిలుస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అపర్ణాదేవి అయితే కావ్య దగ్గరికి వెళ్ళి, ఏంటి కావ్య, నా కొడుక్కి విడాకులు ఇవ్వనన్నావు, నువ్వు ఇంకా ఆ మాట మీదే ఉన్నావా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకు అక్కడ ఉన్న కావ్య అయితే, ఇదేమైనా వ్యాపారమా మాట మాటకి మాట మార్చడానికి? ఇది సంసారం, నేను ఎప్పటికీ మాట మార్చుకోను, నేను ఆయనతో ఎప్పటికీ కలిసే ఉంటానని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజు అయితే ఒక్కసారిగా కావ్యని చూస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న అపర్ణాదేవి అయితే నేను ఒక నిర్ణయం తీసుకున్నాను, దానికి నువ్వు కట్టుబడి ఉండాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి, ఏంటి ఎలాంటి నిర్ణయం తీసుకుందా అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న అపర్ణాదేవి అయితే, ఇదిగో ఈ పేపర్స్ ఏంటో తెలుసా, నో అబ్జెక్షన్ ఫామ్, నేను మాయాకి రాజుకైతే పెళ్లి చేయాలనుకుంటున్నాను, ఈ పెళ్ళికి నీకు ఎటువంటి ప్రాబ్లం లేదని చెప్పేసి దీని మీద సైన్ చెయ్యి, ఆ సైన్ వల్ల అయితే వాళ్ళిద్దరికి పెళ్లి జరుగుతుంది, అప్పుడు నాకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు, ఈ ఇంటికి ఎలాంటి ప్రాబ్లం ఉండదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజ్ కావ్య వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న బామ్మగారు అయితే, ఏంటి అపర్ణ ఇలాంటి నిర్ణయం ఎందుకు తీసుకుంటుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న మాయ రుద్రాని మాత్రం చాలా సంతోషిస్తూ ఉంటారు. If you like this video please like, share and subscribe.